వారాహి నవరాత్రుల్లో కందదీపం వెలిగించడం అనేది అత్యంత శక్తివంతమైన గుప్తతాంత్రిక పరంపరలోని విశిష్టమైన ఆచారం. కందదీపం ఎందుకు వెలిగిస్తారు అంటే భూశక్తిని ఆహ్వానించేందుకు. కంద భూమిలో పెరిగి భూమాత యొక్క శక్తిని నిల్వ ఉంచుతాయి. వాటిలో ఉన్న ఆధ్యాత్మిక స్పందన శక్తి వల్ల అమ్మవారి ఉపాసన మరింత ఫలప్రదంగా మారుతుంది. వారాహి అమ్మవారు భూరూపం. వారాహి దేవి స్వరూపంగా భూమాతను కూడా సూచిస్తారు. కంద మూలాల ద్వారా వెలిగించే దీపం ఆమె భౌమశక్తిని స్తుతించడమే. గుప్త నవరాత్రుల్లో సాధనను భయరహితంగా, నిర్బంధంగా చేయడం కోసం కందదీపం శక్తివంతంగా వెలుగుతుంది. చాలా తాంత్రిక పద్ధతుల్లో కందదీపం వాడితే అశుభశక్తుల నివారణ, భూత ప్రేత దోషాల నివారణ జరుగుతుందని విశ్వాసము. అమ్మవారి అనుగ్రహాన్ని త్వరగా పొందేందుకు కందదీపం వెలిగించడం వల్ల అమ్మవారి దృష్టి వెంటనే పడుతుంది. ఇది భక్తి నిష్ఠ కలిగిన వారిపై ప్రత్యేక అనుగ్రహానికి మార్గం. నవరాత్రుల్లో ప్రతిరోజు రాత్రి పూజ సమయంలో కందదీపాన్ని వెలిగించాలి. దీపం ముందు అమ్మవారికి అష్టోత్తరాలు, శ్లోకాలు జపించాలి.